జరుగుతూనే ఉన్నాయి. ఈ విద్యా సంవత్సరం ఇప్పటికే మన్యం జిల్లాలో ఏడుగురు గిరిజన విద్యార్థులు కేవలం ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న వాళ్ళే చనిపోయారు. ఇతరితర మండల పరిషత్ స్కూళ్ళల్లో కానీ జీపీఎస్ స్కూళ్ళల్లో కానీ కూడా సుమారు ఇంకో ఏడుగురు పిల్లలు చనిపోయారు. మొత్తం ఈ జిల్లాలోనే పద్నాలుగు మంది గిరిజన విద్యార్థులు చనిపోవడం అనేది జరిగింది. ఈరోజు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత గిరిజన సంక్షేమ మంత్రిగా గుమ్మడి సంధ్యారాణి గారు బాధ్యతలు తీసుకొని మొదటి సంతకం గిరిజన ఆశ్రమ పాఠశాలలో వసతి గృహాల్లో ఏఎన్ఎంల నియామకం కోసం పెడుతున్నానని పత్రికల్లో టీవీల్లో ప్రకటన చేశారు. సంతకం చేసిన ఫోటోలు కూడా బ్రహ్మాండంగా చూపించారు. సంతకం పెట్టి ఐదు నెలలైంది, ఎక్కడా ఏఎన్ఎంల నియామకం కూడా ఈ రోజుకి జరగలేదు. చేస్తారా చెయ్యరా కూడా వాళ్ళలో స్పష్టం లేదు. ఇది సరైంది కాదు. గత ప్రభుత్వాన్ని విమర్శించిన మీరు ఈ ప్రభుత్వం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజనులకు ఏం చేశారో చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఈ ఐదు ఐదు నెలల కాలంలో గిరిజనుల కోసం ప్రత్యేకించి ఏ ఒక్క పని కూడా మీరు చేయలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ కేవలం గిరిజన సంక్షేమ విద్యా సంస్థల్లోనే ఎందుకు ఈ మరణాలు జరుగుతున్నాయి? బీసీ విద్యా సంస్థలు ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్ విద్యా సంస్థలు ఉన్నాయి, అక్కడ లేని మరణాలు ఇక్కడ ఎందుకు ఎందుకు జరుగుతున్నాయనే దాని మీద కూడా చర్చ జరగాలి. దీని మీద కూడా ఒక వైద్య బృందాన్ని ఏర్పాటు చేస్తే వాస్తవాలు తెలుస్తాయి. పౌష్టికాహార లోపమా, దీర్ఘకాలిక వ్యాధులా, లేకపోతే మీ నిర్లక్ష్యమా, అధికారుల నిర్లక్ష్యమా అనేది స్పష్టం చేయాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చనిపోయిన విద్యార్థులకి ఆదుకునే ప్రక్రియ కూడా ఏ ప్రభుత్వం చేయట్లేదు, ఈ ప్రభుత్వము చేయట్లేదు. ఈ నేపథ్యంలోనే ఏ విద్యా సంస్థలో చదివిన గిరిజన విద్యార్థి అయినా మృతి చెందితే పది లక్షలకు తగ్గకుండా పరిహారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈ జిల్లాలో ఎటువంటి వైద్య సమస్య లేకుండా హఠాత్తుగా మృతి చెందినటువంటి జిఎం వలస మండలం రావాడ రామభద్రపురం విద్యార్థి మృతికి సంబంధించి మృతి చెందిన నుండి ఈ రోజు వరకు కూడా అటు అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ అక్కడ హెడ్ మాస్టర్ తప్పుదోవ పట్టిస్తున్నారు.